చూసేవాడిని. అక్కడక్కడ వాళ్ళ కళ్యాణ మండపాలు చూస్తుంటే నాకు అనిపించే ఇల్లందులో కూడా కావాలని కోరారు. సత్రానికి కూడా ఏమన్నా అవకాశం ఉంటే ఇవ్వాలని అడుగు అని అనుకుందా అనుకున్నా అడుగు అనుకున్న వారు ఉంటే వారు వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు ఏం మనం
కొంచెం బ్రదర్ ప్లీజ్. శేఖరన్న, అన్న ఇక్కడ.
సార్ కనకయ్య గారు, ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్.
అమ్మా వెనకొచ్చా, అమ్మా వెనకొచ్చమ్మా, అమ్మా వెనకొచ్చా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరఫున మీకు తిరుపతి ప్రసా సారీ నాగుల వారి ప్రసాదం, మీకు సన్మానం ఉంది సార్ జిల్లా తరఫున, దయచేసి.
నాగేశ్వర అన్నా, అన్న సైడ్ అన్న, brother side side please please please.
Sir, ఇప్పుడే విచ్చేసిన ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షులు నాగుల మనోహర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు నాగేష్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు
నెరవేరుతుంది. మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ thanks.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు పునర్నిర్మాణ కమిటీ సభ్యులైన పుల్లూరి స్వరాజ్ గుప్తా గారు, పుల్లూరి సదానందం గారు.
రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సార్ ఒక్క నిమిషం శాలువా పట్టుకోండి సార్, శాలువా సార్. సార్ అటు ఒక్క సెకండ్ సార్, రెడీ. అన్న ఓపెన్ చేసి శేఖర్ గారు మాట్లాడండి సార్. శేఖర్ గారు నలుగురు ఒకసారి తప్పుకోండి, తప్పుకోండి అక్కడ నలుగురు. చూడండి, ఓకే రెడీ సార్, అందరూ చూడండి సార్.
వారికి కరతాళండి.
బాబు కొంచెం జరగమ్మా, కొంచెం జరగమ్మా. Okay okay ready sir, ready. Okay ready sir. Nagesh గారు ఇక్కడ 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 సార్. బాబు వెనక రమ్మని, వెనక వచ్చామా ప్లీజ్, వెనక వచ్చా అమ్మా, పాప వెనకొచ్చామ్మా. శేఖర్ అన్న ఒక సైడ్.
పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆర్యవైశ్య సత్రానికి స్థలదానం చేసినటువంటి ఆనాటి నిర్మాణకర్తలు చందా రాఘవులు గారి పూర్వకంగా ఆహ్వానిస్తున్నారు.
శేఖర్ శేఖర్ గారు రెడీ, కొద్దిగా.
చందా రాఘవులు గారి ఫ్యామిలీ, అట్లాగే మురిశెట్టి వెంకటప్పయ్య గారి ఫ్యామిలీ, వారి వారసులు వేదిక మీదకి రావాలి.
Okay ready ready sir, sir ready. Sir ఇక్కడ అందరూ అందరూ అన్న పద్దెనిమిది అందరూ రండి, పద్దెనిమిది మంది అందరూ వచ్చేసి సార్. సెంటర్ సెంటర్ చేయండి సార్, సార్ సెంటర్ చేయండి, సెంటర్ చేయండి.
నాగేష్ గారు,
ఓకే సార్, ఓకే మీ మీ
అలాగే
అట్లే ఉన్నా సార్. సార్ వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరే సార్ వాళ్ళ.
జిల్లాలో కుల సంఘం అంటే ఇట్లా ఉండాలని చెప్పి మరి మీ అందరి నోటీస్కి వచ్చే ఉంటుంది. సుమారుగా వెయ్యి మందికి జిల్లాలో భద్రాద్రి బ్యాంక్ తరఫున ఒక యాభై వేల రూపాయల తక్కువ వడ్డీకి రుణ మంజూరు కూడా చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే మా ఆర్య వైశ్యులు మరి చిరు వ్యాపారాల కోసం మా బొలిశెట్టి భవానీ ప్రసాద్ గారి ఆధ్వర్యం మరి ఈ రోజున మరి మాల్స్ ముసుగులో మరి చిరు వ్యాపారులు దెబ్బతింటున్నటువంటి పరిస్థితి ఉంది.
మీరు ఎందుకంటే మీరు నూతనంగా ప్రభుత్వంలోకి వచ్చారు. ఆ భద్రాచల సీతారామచంద్ర స్వామి వారు, వాసవి వారు మీ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగజేయాలని మనసావాచా కర్మణా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మీ ఆరు పథకాలతో పాటు మరిన్ని పథకాలు ప్రజల్లోకి ప్రజా సంక్షేమం దృష్ట్యా తీసుకెళ్లాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై వాసవి, జై జై వాసవి.
గారు చెప్తున్నారు, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. చాలా సంతోషం. ఆర్యవైశ్య సంఘం తరఫున శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ యొక్క భవనాన్ని తిరిగి పునర్నిర్మించడంలో భాగస్వాములైనటువంటి ప్రతి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అతి పురాతనమైన ఇల్లందు మరుగున పడే స్థాయి నుంచి ఈరోజు కలకల్లాడే విధంగా తీసుకొస్తున్నటువంటి మీ అందరికీ కూడా, ఎందుకంటే ఇవన్నీ డెవలప్ అయితే మాకు ఇల్లందు డెవలప్ అయినట్టు ఉంటుంది, ఇల్లందు డెవలప్ అయితే మాకు కూడా ఆ పేరు వస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ప్రోత్సహిస్తున్నాం కొత్త కొత్త బిల్డింగ్లు కట్టుకోవాలని. అదేవిధంగా ఎంతో సంతోషకరమైన వార్త, మీ అందరి ఆశీస్సులతోటి ఇల్లందు మున్సిపాలిటీ గత మూడు సంవత్సరాలుగా ఉత్తమ మున్సిపాలిటీగా రాష్ట్ర స్థాయిలో ఎదగటమే కాకుండా నిన్న ప్రకటించినటువంటి ఫలితాల్లో జాతీయ స్థాయిలో కూడా అవార్డు పొందడం చాలా సంతోషం. అది మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీ అందరూ సహకరించినప్పుడు అది సాధ్యమవుతుంది కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్లు కానీ బర్త్డేలు కానీ ఎక్కడెక్కడ ఫంక్షన్లు లేనటువంటి పరిస్థితుల్లో స్పెషల్గా ఆర్యవైశ్య సంఘం తరఫున అనేక ఫంక్షన్లు కట్టారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫంక్షన్లు కూడా కట్టుకొని ఈ రకంగా కూడా ముందుకు ఇల్లందు తీసుకెళ్తున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూనే చిన్న విన్నపం కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక సంఘం అనేది మన కుల సభ్యులందరినీ కూడా బలోపేతం చేయడానికి ఎవరైతే పేదవారు ఉంటారో ఆ పేదవారిని కలుపుకొని ముందుకు పోవడంలో భాగస్వాములు కావడానికి పోతూనే మనందరం కూడా ఐక్యతగా ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, చిన్న చిన్న పొరపచ్చాలున్నా చిన్న చిన్న ఇబ్బందులున్నా పెద్దలు చాలా మంది ఉన్నారు. రాష్ట్రాన్ని ఏలే వాళ్ళు, జిల్లాని కొనేవాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీరందరూ తలుచుకుంటే పెద్ద పని కాదు, వారందరినీ కూడా కలుపుకొని, ఎందుకంటే కామన్ ప్రతి కుటుంబంలో కూడా చిన్న చిన్న అంటే ఇంత పెద్ద కుటుంబం. ఎందుకంటే ఇల్లందు నియోజకవర్గానికి ఆయిపట్టైనటువంటి ఆంబజార్లో నివసించేటువంటి వీరందరూ కూడా ఇంకా కలిసి ఉంటే ఇంకా బలంగా బలవంతంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇంకా చాలా కట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ నా చిన్న సజెషన్ కూడా మీరు స్వీకరిస్తారని అన్యథా భావించొద్దని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి, ఎందుకంటే గతంలో ఇదే హాల్లో కనకన్న గారి ఎలక్షన్ ముందు వచ్చాం, మీరందరూ కూడా ఒకటే మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మీరందరూ కూడా ఆశీస్సులు అందించారు. అదే ఆశీస్సులు భవిష్యత్తులో కూడా మా అందరి మీద ఉండాలని చెప్పేసి ఆ దేవుని ప్రార్థిస్తూ మీ అందరినీ ఆకాంక్షిస్తూ ముగిస్తాను. Thank you.
మరి ఇలాంటి కళ్యాణ మండప కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు, డిడి గారు, సిఐ గారు, శేఖర్ గారు, నగేష్ గారు, జానకిబాయి గారు, రామచంద్ర గారు, పురుషోత్తమ గారు, పేరన్న గారు, మిగతా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈ కళ్యాణ మండపం అనేది ఈ ఒక్కరు కుటుంబాలు కాకుండా మిగతా పేదలు ఉన్నటువంటి వారు కూడా చక్కటి ఉపయోగపడేటువంటి ఈ కళ్యాణ మండపం కట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో దీన్ని ఇంకా పెద్ద ఎత్తున అంచెలంచెలుగా ఎదిగే విధంగా నిర్మాణం చేపట్టే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ కళ్యాణ మండపంలో నిర్మాణానికి సహకరించినటువంటి దాతలు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.